తిరుపతి నగరంలో డీబీఆర్ హాస్పిటల్ రోడ్లోని బీపీ మండల్ విగ్రహానికి అన్ని పార్టీ సంఘాలు కలిసి భారతీయ జనతా పార్టీ నాయకులు పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు ఓబీసీ రిజర్వేషన్ల కోసం బీపీ మండలి ఎంతో కృషి చేశారన్నారు ఆయన ఆస్తి సాధనకు అందరం పాటుపడాలని బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్ అన్నారు కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి శేఖర్ బీజేపీ పడమర మండల అధ్యక్షుడు సుబ్బు యాదవ్ బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండార్ గోపినాథ్ బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి దొండంనాట సుబ్రహ్మణ్య రెడ్డి బీజేపీ నాయకులు పనిభూషణ రెడ్డి చెంగల్ రాయలు ధనశేఖర్ తదితరులు పాల్గొన్నారు কাল কাটবে কেটে এইজন্য మండల్ నూట ఆరవ జయంతి సందర్భంగా ఆయన బీసీ రిజర్వ్ కోసం ఎన్నో పోరాటం జరుపుతారు ఆయన యొక్క విగ్రహానికి పూలమాల వేసి ఆయన బీసీల కోసం ఎంతో పనిచేసిన బట్టి ముఖ్యమంత్రిగా కొన్ని పర్యాలు ఉన్నాడు ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఆ యొక్క విగ్రహానికి పూలమాల ఆవిష్కరించాము భారతీయ జనతా పార్టీ తరఫున బీసీ మండల్ జయంతి పురస్కరించుకొని నూట ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు భాజ బీజేపీ తరఫున పూలమాలను అర్పించ జరగడం జరిగింది ఈరోజు ఆయన బీసీలకి ఎన్నో విధాలుగా కృషి చేసి బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేసిన యోధుడు ఆయన ముఖ్యమంత్రిగా అదేవిధంగా బీసీ కమిషన్గా కూడా బాధ్యతలు స్వీకరించి ఈ బీసీ కులాలకి కుల రిజర్వేషన్ యొక్క ప్రతిపాదన తీసుకొచ్చి పెట్టిన వ్యక్తి మహాన్భావుడు కాబట్టి ఆయన పెట్టిన ప్రతిపాదనలో ఈరోజు బీసీలు కూడా ఓటో రెండు రిజర్వేషన్ ఫలాలు పలిస్తున్నాయి కానీ మిగతా రిజర్వేషన్ ఫలాలు ఎంతవరకు కూడా పలించడం జరగలేదు కాబట్టి ఇంకా రాబోయే కాలవనికైనా కూడా ఈ బీసీలు గుర్తించుకుంటారని చెప్పి కాబట్టి దానికి ప్రధాన కారుడికైనటువంటి బీసీ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ ఆశయాలకి మేమందరూ కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సభ మీ ద్వారా తెలియజేస్తూ ఆయన ఆశయాలకి ఒక మేము మార్గదర్శిగా నడిచే ఆశయాలు సాధించుకుంటామని చెప్పి తెలియజేస్తాం బీపీ ఆరోజు గారి ఆశయాన్ని కొనసాగించడానికి కోరుకుంటున్నది బీసీ సంఘర్షణ సమితి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా జయపు చేయాలని చెప్పి అన్ని పార్టీలు రాజకీయ పార్టీలు ఆహ్వానించడం జరిగింది బీపీ మండలి గారు సూచించినటువంటి కమిషన్ రిపోర్ట్లను తక్షణమే అమలు చేయాలని చెప్పేసి అని చట్టసభల్లో సభల్లో బీసీలకు రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని చెప్పని కోరుతున్నది బీసీ సంఘర్షమి డిమాండ్ చేస్తుంది